ఈ జనాలు ఏంట్రా బాబు ఎలా ఉన్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం. ఈరోజు వీకెండ్ కదా, వీకెండ్ స్పెషల్గా కొన్ని విచిత్రమైన సంఘటనలు జరిగినాయి. వాటి గురించి మనం ఈరోజు చూద్దాం. జనాలు మాత్రం చాలా విచిత్రంగా ఉన్నారు. వీటిని చూసి నవ్వుకోవాలా తెలుసుకోవాలా చూద్దాం. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం, ఎందుకు టైం వేస్ట్. సో లక్నోలో ఒక వ్యక్తి ఉన్నాడు. మీకు తెలిసి ఈ మధ్య మనకి ఏఐ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఏఐతో మంచి వీడియోలు తీస్తున్నాడు. సింహం ఏదో ఎంత పడినట్టు, పులి ఎంత పడినట్టు, ఏదో ఏం జరగకపోయినా ఇద్దరు లవర్స్ కిస్ చేసుకున్నట్టు, ఇలా రకరకాలన్నీ క్రియేట్ చేస్తున్నారు. అయితే ఇది ఎంతవరకు మనం యూజ్ చేసుకోవాలంటే ఇలా వాటిని యూజ్ మనం యూస్ఫుల్గా యూజ్ చేసుకోవాలి. సో అయితే లక్నోలో ఒక వ్యక్తి ఏం చేశాడంటే ఈ ఏఐ యూజ్ చేసుకుని తొందర పని చేశాడు. మొత్తానికి బ్రో బొక్కలు పడ్డాడు. ఏమైంది ఏమైందంటే లక్నోలో ఈ వ్యక్తి తన మేడపై నుంచి ఆ ఫోటో తీశాడు, రోడ్డు రోడ్డు చూపిస్తా. తర్వాత ఏం చేశారు, ఏఐ సహాయంతో ఆ రోడ్డు మీద ఒక పులి వెళ్తున్నట్టు క్రియేట్ చేశాడు. క్రియేట్ చేసి వెంటనే ఫేస్బుక్లో పెట్టాడు. ఏమని పెట్టారు, బీ అలర్ట్, పులి మన రోడ్డు మన స్ట్రీట్లో తిరుగుతుంది, బీ అలర్ట్ అని చెప్పి వెంటనే పెట్టాడు. అదే నిజం అనుకోని చెప్పి ఆ రోడ్లో వాళ్ళందరూ వెంటనే ప్యానిక్ అయిపోయి వాళ్ళ పిల్లలు స్కూల్కి పంపలేదు, ఎవరు బయటకు రాలేదు. వెంటనే అది కొంతమంది పోలీసులు ఫోన్ చేశారు, పోలీసులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫోన్ చేశారు. వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొత్తం ఎతికి మొత్తం ఎతికి చూస్తే ఏం పులి లేదు, ఏం లేదు. తీరా వాళ్ళు ఎంక్వైరీ చేసేసంటే ఆ వ్యక్తి పెట్టిన పోస్టు ఏఐతో చేసిన పోస్ట్ ఫేక్ పోస్ట్ అని. ఇంక మన వాళ్ళు పోలీసులు ఊరుకుంటారా? అలా చేసేందుకు మన వాడిని జైల్లో పెట్టారు. కాబట్టి ఏ ఎంత ఉపయోగ ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోండి. ఏఐని ఎలా ఉపయోగించుకోవాలి తెలుసా? ఒక పెద్ద పనిని సింపుల్ చేయటం కోసం ఏఐ ఉపయోగించుకోండి. టైం సేవింగ్ కోసం ఏఐని ఉపయోగించుకోండి. ఏ ఏ ఏఐతో యూజ్ చేయాలంటే టైం సేవింగ్. ఆ టైం సేవ్ చేసుకొని ఇంకో మంచి పని కోసం యూజ్ చేసుకుందాం. ఇక ఇంకా రెండో వ్యక్తికి వెళ్ళిపోదాం. ఇది ఇంకో అసలు ఇది ఇది భలే ఇంట్రెస్టింగ్ న్యూస్. Gen Z generation J generation generation మారిపోతుంది. జెన్జీ అంతా, జనరేషన్ మిలీనియం అంతా, ఏదో రకం. మనం మనం అయితే ఆ జనరేషన్లో కాదు, కానీ ఇప్పుడున్న జనరేషన్లో జెన్జీలో ఎంతో కొరియన్ చేస్తుంది అంటాడు, ఏదో నార్త్ కొరియా వాళ్ళు బాగా వాళ్ళు బాగా ఇష్టపడుతున్నారు, ఏదో బ్రేకప్స్ అంటున్నారు, ఏదో బెంచ్ అంటున్నారు, బెంచ్ ఈ బ్రేకప్స్ అంటున్నారు, బెంచ్ అంటున్నారు. బెంచ్ అంటే మన బ్రేకప్స్ అనేది లవర్స్ బ్రేకప్ బ్రేక్ అవుతాం. ఏదో బెంచ్ మీద ఉన్న బెంచ్ మీద ఉందంటే ఆల్రెడీ ఒక లవర్ని లవ్ చేస్తాడు ఒక అమ్మాయిని. ఇంకో అమ్మాయి వచ్చి ఇంకా అమ్మాయి ప్రపోజ్ చేసేటప్పుడు ఆల్రెడీ ఒక ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నేను వెళ్ళి ఒక అమ్మాయికి లవ్ చేశాను అనుకోండి, అమ్మాయి ఆల్రెడీ ఇంకో లవ్ చేస్తుంది అనుకోండి. ఇప్పుడు అమ్మాయి ఏం చెప్పిందంటే, నేను ఆల్రెడీ వేరే వాళ్ళు లవ్ చేస్తాను, నువ్వు బెంచ్ మీద ఉండు, అంటే నువ్వు ఫోన్లో పెట్టు, నేను లవ్లో ఉన్నాను, ఒక అది బ్రేకప్ అయితే నీ దగ్గరకు వస్తా, దీన్ని బెంచ్ మీద ఉంటుంది అంత. ఇలా జంజీ ఈ ఇటువంటి ఆఫర్లు మన జనరేషన్లో ఏమనుకోండి. సో ఈ జంజీ ఆఫర్ జంజీ ఈ జనరేషన్లో ఒక ఇంత సంగతి జరిగింది. ఆ సంగతిన ఆ జన్ ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు చాలా టు బి ఫ్రాంక్ అంటారు. ఎదుటి వ్యక్తి బాధపడతారా బాధపడరా, తన గురించి ఎదుటి వ్యక్తి ఏమనుకుందో అస్సలు ఆలోచించరు, ఉన్నది ఉన్న స్ట్రైట్ ఫార్వర్డ్ చేసేస్తారు. అది మంచుకో చెడుకో తెలియదు. కానీ ఒక విషయం జరిగింది. ఒక కంపెనీలో ఒక ఎంప్లాయ్ అంట ఒక లీవ్ లెటర్ పెట్టారు. ఆ లీవ్ లెటర్ చూసి బాస్ షాక్ అయ్యాడు షాక్ అయ్యాడు కానీ వెంటనే లీవ్ అప్రూవ్ చేశాడు. అసలు ఆ లీవ్ లెటర్ ఏం చేశా, నా లవర్తో బ్రేకప్ అయిపోయింది, నేను ఒక పది పదిహేను రోజుల దాకా ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు ఈ ఆఫీస్కి రాలేను, నాకు ఈ పది రోజులు లీవ్ కావాలని చెప్పి పెట్టారంట. అది చూసి బాసు ఎవరైనా చేసి నీ లవర్కి బ్రేకప్ అయితే నేను నీకు సెలవు ఇవ్వాలరా ఇలా అలా అంటారు కదా, అలా అనలేదంత. మనోడు కూడా జనరీ జనరీ అర్థం చేసుకొని ఓకే బ్రో నువ్వు లీవ్ తీసుకొని నువ్వు మొత్తం సెట్ అయిన తర్వాత మళ్ళీ ఆఫీస్కి అని చెప్పి లీవ్ శాంక్షన్ చేసేంత మంచి బాసు. ఎందుకు ఎందుకు అతను లీవ్ అప్లై చేసేసావా, అతను ఉన్నత ఉన్నట్టుగా వ్యాలిడ్ రీజన్ చెప్పారు కాబట్టి అతనికి లీవ్ అప్రూవ్ చేశాడు అంతే. సో జనరీ వాళ్ళు జనరీ జనరేషన్ వాళ్ళు టు బి స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేస్తారు, అది ఏదేమైనా సరే. సో కొంతమంది బ్రేక్ లీవ్ కావాలని చెప్పి పెట్టారు, లీవ్ ఇచ్చేసాడు. సో ఇతను కూడా జన జనరేషన్ తగ్గట్టుగా వచ్చారు. మనం కూడా ఒక్కోసారి అలాగే ఆలోచిద్దాం, అంతేగాని ఎక్స్ట్రా టాపిక్ అనవసరం అనుకోండి. ఇది ఒక టాపిక్. ఏకా మూడో టాపిక్ మన మాస్ టాపిక్, మందు బాబులం మందు బాబులం మందు కొడితే మాకు మేమే మహారాజులం. అవును, మనం మందు కొడితే లోకాన్ని మర్చిపోతాం. మన ఫారెన్ బ్రాండ్ కాదండి, మన లోకల్ బ్రాండ్ మందు కొట్టి ఒకరు చేసిన పని చెప్పిన, వాడు మందు కొట్టాడు బరే, మందు కొట్టినవాడు ఏం చేస్తాడు చెప్పిన, మందు కొట్టి ఒక పులికి కూడా మందు బీరు తాగిచ్చాడు. ఏం జరిగిందంటే వాడు ఫుల్గా బీరు తాగుతూ రోడ్డు మీద వస్తున్నాడు. వాళ్ళ అడవిలో అడవి ప్రదేశంలోకి వస్తే, అది ఇది ఏ కాదు, నిజంగా జరిగిన సంగతి. ఎందుకంటే ఆ వీడియో చూడండి, ఆ వీడియో పులి యొక్క నీడ కూడా కనపడుద్ది. ఇది ఏ కాదు, నిజంగా జరిగిన సంగతి. సో వీడు బీరు తాగుతూ అడవిలోకి వచ్చాడు. అడవిలోకి వస్తే పక్కన పొదల్లో నుంచి చెట్లో నుంచి ఒక పులి వచ్చింది అతని మీదకి. వీడేం చేశాడు, రా రా అని పిలిచి ఫుల్ తాగున్నాడు మనోడు. తాగితే మనకు మనమే మహారాజు కదా. ఆ బీరు బాటిల్ తీసుకొచ్చి ఆ పులికి తాగిచ్చాడు. ఆ పులికి బీరు తాగిచ్చాడు. ఆ పులి కూడా ఆ బీరు వాసన చూసి అది దాని ద్వారా అది వెళ్ళిపోయింది, వీడి ద్వారా వీడు వెళ్ళిపోయింది. ఆ పులి వాడిని ఏం చేయలే. మేబీ ఆ బూ ఆ బీరు వాసన పులికి పడలేదేమో. చూసారా, మనోడు మందు కొట్టి చిరత చిరత పులికి మందు తాగిచ్చాడు అనమాట. మందు తాగిపోతారు అలా అనమాట. ఇంకెలాంటి చాలా ఉన్నాయి.
ఇంకా గుర్తు రావట్లేదు కానీ చాలా ఈ మధ్య చాలా ఇలాంటివి చాలా చూసాము. ఒక వ్యక్తి ఎంతో ఒక వాళ్ళ వైఫ్తో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ దాకా మాట్లాడలేదంట సరే అనే వ్యక్తి. ఇలా చిన్న చిన్న సంగతులు చాలా ఇంట్రెస్టింగ్ జరిగినాయి. ప్రతి వారం ఒక వీకెండ్లో ఇలా చిన్న చిన్న సరదా విషయాలు మనం డిస్కస్ చేసి ఆ వారంలో జరిగిన సరదా విషయాలను ప్రతి శనివారం లేదా ఎండ్ ఆఫ్ the Friday వీడియోలో పెడతాను. ఇలానే ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఫన్నీ వీడియోస్ మీకు కావాలనుకుంటే నా వీడియోని సబ్స్క్రై నా ఛానల్ Subscribe చేయండి. నా ఛానల్ నామ్ తీసుకు నా channel name P V D Prakash Bold Talks. Okay, let's subscribe. If you like this video, share to others, tell them subscribe my channel, press the bell symbol beside the subscribe button, and also give your comments, either positive and negative. I am always ready to take. Bye.